జిల్లా పరిషత్ స్థాయి సంఘ సమావేశాలు ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడున జరుగుతాయని జిల్లా పరిషత్ సిఇఓ ఎల్లయ్య గురువారం మధ్యాహ్నం మూడు గంటలకు విడుదల చేసిన ప్రకటనలో పేర్కొన్నారు. ఈ నెల ఇరవై రెండున జ వ్య- స్థాయి సంఘం మూడు వ్యవసాయంపై ఉదయం పదకొండు గంటలకు, స్థాయి సంఘం ఐదు స్త్రీ శిశు సంక్షేమం ఇరవై రెండు మధ్యాహ్నం రెండు గంటలకు, స్థాయి సంఘం ఆరు సాంఘిక సంక్షేమంపై ఇరవై రెండున మధ్యాహ్నం మూడు గంటలకు స్థాయి సంఘ సమావేశాలు ఉంటాయని తెలిపారు. ఈ నెల ఇరవై మూడున గ్రామీణాభివృద్ధిపై పదిన్నర గంటలకు, స్థాయి సంఘం నాలుగు విద్య ఆరోగ్యంపై మధ్యాహ్నం పన్నెండు గంటలకు, స్థాయి సంఘం ఒకటి ఆర్థిక ప్రణాళికపై ఇరవై మూడున మధ్యాహ్నం రెండున్నర గంటలకు, ఏడో స్థాయి సంఘం ఇరవై మూడున మధ్యాహ్నం మూడున్నర గంటలకు జరుగుతాయని జెడ్పీసీఓ ఎల్లయ్య విడుదల చేసిన ప్రకటనలో తెలిపారు. సంబంధిత ప్రజాప్రతినిధులు, అధికారులు సకాలంలో పాల్గొనాలని ఆయన కోరారు.